చంద్రగుప్త మౌర్య.
<laughs> చూడు చూడు మూరా చూడు, ఈరోజు నీ వంశం సంపూర్ణంగా నాశనమైపోయింది. నీ భర్త రక్తంలోని చివరి బొట్టు కూడా నేలపాలైపోయింది. ఈ రోజు కేవలం పిప్లివాన్ ఓడిపోలేదు, నీ ప్రతీకారం ఓడిపోయింది ఈ సామ్రాట్ ధనానందుడి ముందు. <laughs>
సామ్రాట్ ధనానందుడికి, సామ్రాట్ ధనానందుడికి, సామ్రాట్ ధనానందుడికి, సామ్రాట్ ధనానందుడికి, సామ్రాట్ ధనానందుడికి.
అవును మూరా, ఇప్పుడు నీ మొహంలో నాకు అది కనిపిస్తుంది. దీన్ని చూడటం కోసమే నేను సంవత్సరాల నుంచి తపిస్తున్నాను. ఒక క్షత్రియ రాణి అహంకారం నుజ్జు నుజ్జైపోయింది, అవునా? <laughs> కానీ దీంతోనే మొత్తం ముగిసిపోయిందని మాత్రం అనుకోవద్దు. ఇంకా నువ్వు చూడాల్సినవి ఎన్నెన్నో మిగిలున్నాయి. నేను మీ రాకుమారుణ్ణి పాట్లీపుత్రంలోని ముఖ్యమైన కూడలిలో వేలాడదీస్తాను. మెల్లమెల్లగా కుళ్ళిపోయి దుర్గంధం పెరుగుతుంది. అలాగే జీవితాంతం పాట్లీపుత్ర ప్రజల మనసుల్లో అది నిండిపోతుంది. అది వాళ్లకు గుర్తు చేస్తూ ఉంటుంది, సామ్రాట్ ధనానందుడికి వ్యతిరేకంగా వెళ్తే ఇలాగే జరుగుతుందని. <laughs>
దాసా, అసలు నువ్వేం చేస్తున్నావు?
ఇతని గుర్తింపు నా కారణంగానే పోయింది. నేను తన గుర్తింపు తనకి తిరిగిస్తాను.
సామ్రాట్ ఏం చెప్పాడో అది నువ్వు సరిగ్గా వినలేదనుకుంటా. ఇతనికి అంతిమ సంస్కారానికి అధికారం లభించలేదు.
సామ్రాట్, మీరు మగధ రాజు. ఇక్కడ అక్కడ అంతటా ఉంటారు. మీరు మౌర్య వంశాన్ని అంతం చేశారు. ఇప్పుడు ఇతని మృతదేహానికి అంతిమ సంస్కారం చేస్తే మీ హోదాకు అలాగే బాధ్యతకి ఎలాంటి ఆటంకం కలగదు సామ్రాట్.
దాసా!
కానీ ఒకవేళ మరి ఈ అమ్మకు తన కొడుక్కి అంతిమ సంస్కారం చేసే అధికారాన్ని మీరు కల్పిస్తే ఈమె ఎప్పుడూ మీకు రుణపడే ఉంటుంది. ప్రజలు కూడా మీ గొప్పతనాన్ని పొగుడుతారు. ఈరోజు మీరు చేసిన ఈ పని తర్వాత ఈ దాస్కి కన్నీళ్లు ఎప్పటికీ ఆగవు. ఇక మీ ఉద్దేశం కూడా ఇదే కదా?
అంటే నువ్వు సామ్రాట్ ఆదేశాన్ని పరిహాసం చేయటానికి దుస్సాహసం చేస్తున్నావా?
లేదు సామ్రాట్, నేను కేవలం విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మీ రాజ్యాన్ని, మీ అధికారాన్ని కాపాడుకోవడం కోసం మీకు ఏది మంచిదనిపిస్తే మీరు అదే చేశారు. ఇప్పుడు దయచేసి నాకేది మంచిదనిపిస్తుందో అది నన్ను చేయనివ్వండి. ఈ యువకుడికి సగౌరవంగా అంతిమ వీడుకోలు పలకనివ్వండి.
సరే, కాని నేను కేవలం నీకు అనుమతిని ఎందుకు ఇస్తున్నాను అంటే నేను నీ వల్ల సంతోషంగా ఉన్నాను. మహామాత్య, పిప్లివాన్ రాకుమారుడి శవయాత్రకు ఏర్పాట్లు చేయటానికి ఈ దాసుడికి సహాయం చేయండి.
మహారాజా,
ఓ, పిప్లివాన్ స్వర్గీయ రాకుమారుడి శవయాత్రకు <laughs> రా.
వీరభద్రుడి ముఖంలో ఒక్క క్షణం పాటు కూడా భయాందోళనల భావం అనేది కూడా లేదు.
మృత్యువు తన వైపు వస్తున్నప్పుడు అప్పుడు కూడా తను నిర్భయంగా ఉన్నాడు. తను ప్రసన్నవదనంతో మరణాన్ని స్వాగతించాడు.
ఎందుకంటే తనకి తెలుసును, తను మరణం వైపు కాదు, అమరత్వం వైపు సాగుతున్నాడని. అఖండ భారతావని భవనంలోని పునాదిలో మొదటి పునాదిరాయిగా మారి ఈరోజు వీరభద్రుడు అమరుడయ్యాడు. నీ ఈ బలిదానానికి ఈ విష్ణుగుప్త చాణక్యుడు శతకోటి వందనాలు చేస్తున్నాడు వీరభద్ర. స్వతంత్ర భారతావని భావి సామ్రాట్ చంద్రగుప్తుడి సింహాసనానికి మొదటి రత్నానివి నీవే అవుతావు వీరభద్ర. అలాగే నీ చితిలోని జ్వాల స్వతంత్ర భారత జ్యోతిని ఇంకా ఎక్కువగా ప్రజ్వలింపజేస్తుంది.
తీసుకో దాసుడా, మౌర్య వంశంలోని అంతిమ అధ్యాయాన్ని నీ చేతులతోనే రాయడం జరుగుతుంది. రామ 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 రామ.
అమ్మా, ఈరోజు నువ్వేం కోల్పోయావో నేనైతే దాన్ని తిరిగివ్వలేను. కానీ నీ బాధేంటో నాకు తెలుసు. ఎందుకంటే కొన్నేళ్ల కింద నేను కూడా కోల్పోయాను మా అమ్మను. కానీ అమ్మా, ఈరోజు మీరు మీ కొడుకుని కోల్పోయారు. ఈశ్వరుణ్ణి కోరుకునేదేంటంటే ఆయన మీకు మీ కొడుకు లేకుండా బతికేంత ధైర్యాన్ని ఇవ్వాలని, అలాగే శక్తినివ్వాలని. సమ్రాట్, దీంతో మీరు నాకు ఇచ్చిన ఒక్కరోజు రాజకుమారుడి గడువు ముగిసిపోయింది. నేనింక బయలుదేరుతాను.
ఆగు దాసా, నాకు తెలుసు దాసుడికి ఎలాంటి పేరు ఉండదు, ఎలాంటి గుర్తింపు ఉండదని నువ్వు చెప్పావు. అయినా కూడా నేను నీ పేరు తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇంతకీ నీ పేరేంటి?
చంద్రగుప్త.
చంద్రగుప్త్. చాలా మంచి పేరే, గుర్తుండిపోతుంది.
సరే అయితే, ఒకవేళ పులితో జరిగిన యుద్ధం గురించి చెప్పడం ఇష్టం లేకుంటే నువ్వు చెప్పొద్దులే. కానీ ఇదైనా చెప్పు, ఆ భవ్య భవనంలో అందమైన అలాగే పట్టుపరుపులు ఎంత సున్నితంగా ఉన్నాయి. ఇక ఆ పట్టుపరుపుల మీద నిద్ర ఇంకా బాగా పడుతుందనుకుంటా.
నిద్రపోవడానికి సమయమే లేదు. కానీ నేనేం చూశానో దాని తర్వాత నాకు నెల రోజుల వరకు నిద్రే పట్టదు. చాలా క్రూరంగా సామ్రాట్ ఆ అమాయకుణ్ణి, నిర్దోషైన రాజకుమారుణ్ణి హత్య చేశాడు. నేనిదంతా మర్చిపోవాలనుకున్నా ఎప్పటికీ మర్చిపోలేను. ఇక ఆ తల్లి తన కన్నీళ్ళు, ఆ తల్లిని అలా చూస్తేనే తెలిసిపోతుంది తన సంతానంతో పాటు తనకున్నవన్నీ దూరమైపోయాయని. ఇంకోతి మా తల్లి కేవలం కొన్ని నాణాల కోసం నన్ను అమ్మేసింది.
ఈరోజు ఒక క్షత్రియరాణి గెలిచింది, కానీ ఒక తల్లి తల్లి ఓడిపోయింది. తల్లి ఓడిపోయింది. మౌర్యవంశం నీకు శాశ్వతంగా రుణపడిపోయింది వీరభద్ర. కాని ఈ బలిదానానికి ప్రతీకారం తీర్చుకోవడం జరుగుతుంది. నువ్వు రక్తాన్ని చిందించి ఎలాంటి కలనైతే కన్నావో దాన్ని నా చంద్ర నిజం చేస్తాడు. ఆ చంద్రుడే అవుతాడు. తాను తన ప్రకాశమనే ఖడ్గంతో ఈ దౌర్జన్యమనే అంధకార గుండెల్ని చీల్చేసి ఒక కొత్త భారత్ని నిర్మిస్తాడు.
ఈ మమత ప్రతిమ అన్నిటిని చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే మంచిదే అయిందని ఆ లుబ్ధ నాకు మా అమ్మ గురించి పూర్తి జాడ చెప్పనందుకు. అసలు ఆమె ఆ సామ్రాట్ దగ్గర ఉంటే మా అమ్మ ఎలా మారిపోయి ఉంటుంది, తనకి గుర్తుండుంటానా?
అవును, లుబ్ధక్ ఎక్కడున్నాడు?
ఓ, తనా ఎవరో వైద్యుడి దగ్గర ఉంటాడు. ప్రత్యేకమైన చికిత్స ఇంకా సలహా కూడా తీసుకుంటాడనుకుంటా. ఎందుకంటే కూర్చోవడంలో లేవడంలో ఎక్కువ బాధ కలగకూడదని.
అంటే అది నువ్వు భవనంలో ఉన్నప్పుడు అప్పుడు నీ గురించి కొంత సమాచారం తెలుసుకోవడానికి అప్పుడు అమాత్య రాక్షసుడు వచ్చాడు కొందరు సైనికులతో.
నాకు ఈ ప్రశ్నకు సమాధానం కావాలి. భవనానికి వెళ్ళటానికి నిరాకరించిన తర్వాత కూడా ఆ బాలకుడు భవనానికి వెళ్ళటానికి ఎలా సిద్ధపడ్డాడు?
అసలు ప్రాణం మీద ఎవరికి ఆశ ఉండదా మాచా? నేను మీకు చెప్పాను కదా, ఒకవేళ రాజాజ్ఞను పాటించలేదంటే ఆ తర్వాత నీ వీపు మీద కొరడాలు పడతాయి అని.
నేను అక్కడికి ఉద్దేశంతో వెళ్ళానని ఆ అమాత్యకు నిజంగానే తెలిసిపోయి ఉంటే అప్పుడు ఆ క్రూర సామ్రాట్ నా తల ముండే నుంచి వేరు చేసేవాడు. ఈ సహాయానికి ధన్యవాదాలు.
ధన్యవాదాలా? ధన్యవాదాలు మాకు కాదు, ఆచార్య చాణక్యకి చెప్పు. ఆయన చెప్పడం వల్లనే మేమిదంతా చేశాం.
ఆచార్య చాణక్యానా? ఎవరు?
అయ్యో చంద్ర, ఆ బ్రాహ్మణుడే నీకు నీ గాజుని తీసుకొచ్చిచ్చాడు కదా, అతనే.
నీ అమూల్యమైన వస్తువు ఒకటి నా దగ్గర సురక్షితంగా ఉంది.
ముందుగా తను నా గాజు తిరిగిచ్చాడు. ఇప్పుడు అమాత్యకు వ్యతిరేకంగా నాకు సహాయం చేయడానికి వచ్చాడు. తనకు అసలు ఏం కావాలి? తను నన్నే ఎందుకు వెంబడిస్తున్నాడు?
ఆశించేదొక్కటే, మీ గూఢచారి చెప్పింది నిజమవ్వాలి. chanakya ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు.
ఈ రోజు వరకు తను చెప్పిన ప్రతి ఒక్క సమాచారం నిజమని రుజువైంది.
భైరవా.
ఏమైంది ఆచార్య?
నేనెవరివో అడుగుల చప్పుడు విన్నాను. ఇక్కడి నుంచి వెళ్దాం పదా.
ఇక్కడ దాక్కోవడానికి కూడా ఎలాంటి చోటు లేదా ఆచార్య?
ప్రభు, అటు చూడండి, అటు. దాగుడు మూతలాట ముగిసిపోయింది chanakya. లేచి ఇటు చూడు, నీ అంతం నీ ఎదురుగా నిలబడుంది.
నువ్వా? నువ్విక్కడేం చేస్తున్నావు?
అదే ప్రశ్న నేను నిన్ను అడగాలి. నన్ను ఎప్పుడు వెంబడించడం తప్ప మీ దగ్గర ఇంకా ఎలాంటి పనులు లేవా ఏంటి? ఒకరోజు రాజకుమారుడుగా అయ్యాక నాకు చాలా నిద్ర వస్తుంది. ఇప్పుడు పడుకోకూడదా ఏంటి? పడుకోనివ్వు.
నిన్ను వెంబడించడానికి నువ్వంత గొప్పవాడివేం కాదు. ఇంకెవరో ఇక్కడున్నారని మాకు సమాచారం అందింది.
నీ సాకు నిజంగా చాలా బావుంది, కానీ నిజం మాత్రం ఇదే. నన్ను మహారాజు గారు ఒకరోజు రాజకుమారుడిగా చేయడం మీకు అస్సలు నచ్చలేదు. అవునా? అవునా? అవునా?
వెళ్దాం పదండి.
మీరెక్కడ దాక్కున్నారో నాకు బాగా తెలుసు. ఇక మీరు బయటికి రావచ్చు.
ధన్యవాదాలు.
దీంట్లో ధన్యవాదాలు ఎందుకు? మీరు నన్ను ఆ లుబ్ధక్ నుంచి కాపాడారు. ఇక ఈరోజు నేను మిమ్మల్ని వీళ్ళ నుంచి కాపాడాను. లెక్క సరిపోయింది. సరే, మీరు నాకు ఒకటి చెప్పగలరా? మీరు నన్ను ఎందుకు వెంబడిస్తున్నారు? అసలు మీ ఉద్దేశం ఏంటి? మీ దగ్గర మా అమ్మ గాజు కూడా ఉంది. ఆ గాజు నాకెంత ఇష్టమో మీకు కూడా బాగా తెలుసు. ఎలా? ఇప్పుడు దీని వెనకాల ఎలాంటి స్వార్థం లేదని మాత్రం చెప్పకండి. ఇక్కడ ఎవరూ నిస్వార్థులు కారు. మా అమ్మ కూడా తన స్వార్థం కోసమే నన్ను అమ్మేసిందే. మీరు ఎవరో కూడా నాకు తెలీదు.
స్వార్థం మరియు ఉద్దేశానికి తేడా ఉంటుంది చంద్రగుప్త. నా ఉద్దేశమేంటంటే నువ్వే. నా ఉద్దేశం అఖండ భారతం. నా ఉద్దేశం స్వయంగా నిన్ను నీ ఉద్దేశం కోసం జాగృతం చేయడం. ఎందుకంటే నీవు భవిష్యత్తులో భారతావనికి సామ్రాట్వి కావాలి. సమ్రాట్ చంద్రగుప్తుడు, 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 చంద్రగుప్తుడు.
ఇప్పుడు నువ్వు పూర్తిగా స్వతంత్రుడివి చంద్రగుప్త.
నిజమే, పూర్తిగా స్వతంత్రుణ్ణి. మీ అఖండ భారతం నుంచి, అలాగే నన్ను సామ్రాట్ని చెయ్యాలన్న కల నుంచి కూడా.
బానిసత్వపు అధ్యాయానికి అంతమే భావి సామ్రాట్ శిక్షణకు ఆరంభం.